Resonantia verbi in cordibus nostris clamat. Christus lux aeterna est, in omni corde resonat.
క్రీస్తులో సహోదర సహోదరీలారా, ఈరోజు మనం ప్రపంచ మిషన్ ఆదివారం జరుపుకుంటాము. మన విశ్వాసం యొక్క హృదయ స్పందనను పునరుద్ధరించమని, అన్ని దేశాలకు క్రీస్తును తీసుకురావాలనే పిలుపును మనల్ని మనం ఆహ్వానిస్తున్నాము. కానీ మనం నిజాయితీగా మనల్ని మనం ఇలా ప్రశ్నించుకోవాలి: మనలో సువార్త ప్రకటన యొక్క అగ్ని ఆరిపోయిందా? సువార్త ఆశ అవసరం ఉన్న ప్రపంచం యొక్క కేకను మనం ఇప్పటికీ వింటున్నామా, లేదా మనం మన కంఫర్ట్ జోన్లో ఉన్నామా? యేసు మనకు ఆజ్ఞాపించాడు, వెళ్ళి అన్ని దేశాలను శిష్యులనుగా చేయండి. ఇది ఒక ఆదేశం లేదా ఐచ్ఛిక విధి కాదు. క్రైస్తవులుగా మనం ఎవరో దాని సారాంశం. క్రీస్తును విశ్వసించడం అంటే ఆయన ద్వారా పంపబడాలి, ప్రకటించడం, సేవ చేయడం, నిరాశ ఉన్న చోట ఆశను తీసుకురావడం. నిర్గమకాండము పుస్తకం నుండి మన మొదటి పఠనంలో ఇశ్రాయేలు అమాలేకీయులతో పోరాడుతున్నప్పుడు మోషే ప్రార్థనలో తన చేతులను పైకెత్తి కొండపై నిలబడి ఉన్నట్లు మనం చూస్తాము. మోషే ప్రార్థనలో తన చేతులను పైకెత్తాడు మరియు ఇశ్రాయేలు విజయం సాధించాడు. కానీ అతను అలసిపోయినప్పుడు ఆరోన్ మరియు హూరు సూర్యాస్తమయం వరకు చేతులు పైకెత్తి అతని పక్కన నిలబడ్డారు. మిషన్ యొక్క ఎంత శక్తివంతమైన చిత్రం! మిషన్కు ప్రార్థనలో పట్టుదల మరియు సమాజ బలం అవసరమని ఇది మనకు చూపిస్తుంది. ఏ మిషనరీ ఒంటరిగా ఉండడు. అహరోను, హూరుల మాదిరిగానే మన ప్రార్థనలు, ప్రోత్సాహం మరియు సంఘీభావం ద్వారా సువార్తను మోసేవారికి మద్దతు ఇవ్వడానికి మనం పిలువబడ్డాము. నేటి సువార్తలో అన్యాయమైన న్యాయమూర్తి నుండి న్యాయం కోరుకోవటం ఎప్పుడూ మానేయని పట్టుదలగల విధవరాలి గురించి యేసు మనకు చెబుతాడు. ఆమె విశ్వాసం పరీక్షించబడింది, కానీ ఆమె ఎప్పుడూ ఆశను వదులుకోలేదు. యేసు అన్ని యుగాలను కుట్టిన ప్రశ్నను లేవనెత్తాడు. మనుష్యకుమారుడు వచ్చినప్పుడు అతను భూమిపై విశ్వాసాన్ని కనుగొంటాడా? ప్రపంచవ్యాప్తంగా మిషనరీలు కష్టాలను, హింసను మరియు ఉదాసీనతను ఎదుర్కొంటారు. అయినప్పటికీ వారు దేవుని వాగ్దానాన్ని విశ్వసిస్తూ ఈ విధవరాలి విశ్వాసంలో కొనసాగుతున్నారు. అదే ప్రశ్న మనల్ని అడుగుతుంది: ప్రభువు మనలో పట్టుదలగల విశ్వాసాన్ని మరియు చనిపోవడానికి నిరాకరించే ఆశను కనుగొంటాడా? కానీ ఇది కఠినమైన నిజం. కొన్నిసార్లు చర్చి సువార్త యొక్క ధైర్యమైన కేంద్రంగా కాకుండా చాలా సౌకర్యవంతంగా మరియు చాలా సురక్షితంగా మారవచ్చు. మన సంస్కృతి దృఢనిశ్చయం కంటే ఓదార్పును విలువైనదిగా భావిస్తుంది. సాపేక్షవాదం సత్యాన్ని అస్పష్టం చేస్తుంది. ఉదాసీనత విశ్వాసాన్ని పక్కకు నెట్టివేస్తుంది. అయితే క్రీస్తు మనల్ని ఓదార్పు నుండి ధైర్యం మరియు సాధారణ మిషన్కు అడుగు పెట్టమని పిలుస్తాడు. బాప్టిజం పొందిన ప్రతి క్రైస్తవుడు మిషనరీ. ఈ పిలుపు పూజారులు లేదా పవిత్ర వ్యక్తులకే పరిమితం కాదు. ఇది క్రీస్తు నామాన్ని ధరించే వారందరికీ పిలుపు.
ఇటీవల కొచ్చిలో పల్లూరుతిలోని సెయింట్ రీటాస్ స్కూల్ ఒక విద్యార్థి హిజాబ్ ధరించే హక్కుపై వివాదం తర్వాత మూసివేయవలసి వచ్చింది. ఈ సంఘటన విధానానికి మరియు మత స్వేచ్ఛకు మధ్య నిరసనలు మరియు ఉద్రిక్తతలకు దారితీసింది. ఈ సంఘటన మనల్ని ఇలా ప్రశ్నించమని సవాలు చేస్తోంది: మనం రక్షణాత్మక కోటలుగా మారుతున్నామా లేదా సంభాషణకు తలుపులు తెరిచి ఉన్నామా? యేసు తన శిష్యులకు పాముల వలె జ్ఞానులుగా మరియు పావురాల వలె నిర్దోషులుగా ఉండాలని చెప్పాడు. విభజన కంటే అవగాహన కోసం ప్రయత్నిస్తూ, మత సంబంధమైన దయను చూపిస్తూ మన నమ్మకాలను మనం నిలబెట్టుకోవాలి. పాఠశాలలు లేదా సంస్థలు గుర్తింపు కోసం యుద్ధభూమిలుగా మారినప్పుడు పవిత్ర స్థలాలు కోటలుగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే యేసు మనల్ని జ్ఞానం మరియు సౌమ్యతకు పిలుస్తాడు. పోరాడుతున్న వారి హృదయాలను వింటూనే సత్యాన్ని గట్టిగా పట్టుకోండి. మత సంబంధమైన దయ అంటే మొదట వినడం, విద్యార్థి గౌరవానికి, కుటుంబం యొక్క వ్యక్తీకరణ కోరికకు మరియు మన ముస్లిం పొరుగువారిని బహిష్కరిస్తారనే భయానికి. అలా చేయడం ద్వారా మనం సంఘర్షణను సహవాసంగా మార్చగలము. ప్రతి గుడ్ ఫ్రైడే చర్చి తమ విశ్వాసం కోసం బాధపడే వారందరి కోసం, క్రైస్తవులు, ముస్లింలు, యూదులు మరియు అన్ని విశ్వాసుల కోసం ప్రార్థిస్తుంది. గాయపడిన ప్రతి ఆత్మ కోసం మనం సిలువ పాదాల వద్ద నిలబడి ప్రార్థిస్తే, అలాంటి క్షణం మన మధ్య వచ్చినప్పుడు మన హృదయాలను ఎలా మూసివేయగలం? మన విశ్వాసం మనల్ని వినడానికి, స్వస్థపరచడానికి, తోడుగా ఉండటానికి మరియు సత్యంలో పాతుకుపోయిన శాంతిని కోరుకోవడానికి పిలుస్తుంది. శతాబ్దాల క్రితం అస్సిసికి చెందిన సెయింట్ ఫ్రాన్సిస్ మనకు అటువంటి ధైర్యం మరియు దయ యొక్క సజీవ ఉదాహరణను ఇచ్చారు. ఐదవ క్రూసేడ్ సమయంలో అతను ఈజిప్టు సుల్తాన్ అల్కామిల్ను కలవడానికి యుద్ధ రేఖలను దాటాడు. ఫ్రాన్సిస్ తన విశ్వాసంతో రాజీపడలేదు, అయినప్పటికీ అతను వినయం మరియు ప్రేమతో సుల్తాన్ను సంప్రదించాడు. ఆ సమావేశంలో దృఢనిశ్చయమున్న ఇద్దరు వ్యక్తులు సోదరులుగా కలుసుకున్నారు. నిజమైన మిషనరీ సాక్షి లోతైన గౌరవంతో అచంచలమైన విశ్వాసాన్ని ఏకం చేస్తుందని ఫ్రాన్సిస్ చూపించాడు, సత్యాన్ని వదులుకోకుండా వంతెనలను నిర్మించడానికి ఆహ్వానం. భారతదేశంలో మన స్వంత చరిత్ర ఇలాంటి సాక్ష్యాన్ని అందిస్తుంది. తన విశాల దృక్పథానికి పేరుగాంచిన అక్బర్ చక్రవర్తి ఫతేపూర్ సిక్రీలోని తన రాజభవనానికి జెస్యూట్ మిషనరీలను ఆహ్వానించాడు. పూజార్లు ఆంటోనియో డి మోన్సెరేట్, రోడాల్ఫో అక్వావివా మరియు ఫ్రాన్సిస్కో అక్వావివా హిందూ పండితులు, ముస్లిం వేదాంతవేత్తలు, జైనులు మరియు జోరాస్ట్రియన్లతో సంభాషణలో పాల్గొన్నారు. వారు సువార్తలను పర్షియన్ భాషలోకి అనువదించారు, క్రైస్తవ కళ మరియు ఆరాధనను పంచుకున్నారు మరియు విశ్వాసం మరియు సంభాషణ శత్రువులు కాదని నిరూపించారు. వారు చివరికి ఇంటికి తిరిగి వచ్చినప్పటికీ వారి లక్ష్యం రాజ ప్రాంగణాన్ని వెలుగు మరియు సత్యం కలిసి వచ్చే ప్రదేశంగా మార్చింది.
తరగతి గదుల నుండి లివింగ్ రూమ్ల వరకు ప్రతి వేదిక క్రీస్తు వెలుగు ప్రకాశించే ప్రదేశంగా మారగలదని అవి మనకు గుర్తు చేస్తాయి. మన మిషనరీ వృత్తిని జీవించడానికి మనం ప్రార్థన మరియు నిర్మాణంలో ప్రారంభించాలి. ఒప్పుకోలులో క్రీస్తు ముఖాన్ని వెతకండి. ఒప్పుకోలులో ఆయన దయను ఎదుర్కోండి. ఫ్రాన్సిస్ జేవియర్, లిటిల్ ఫ్లవర్ మరియు కలకత్తాకు చెందిన తెరెసా వంటి మిషనరీ సాధువుల ఉదాహరణ ద్వారా లేఖనం మీ హృదయాన్ని ఆకృతి చేయనివ్వండి. అప్పుడు మీ ప్రార్థన కార్యరూపం దాల్చనివ్వండి. ఆఫ్రికాకు ఆకుపచ్చ, ఆసియాకు పసుపు, అమెరికాలకు ఎరుపు, ఓషియానియాకు నీలం, యూరప్కు తెలుపు. ప్రపంచ మిషన్ రోసరీని పఠించండి. చర్చి హృదయం మొత్తం ప్రపంచం కోసం కొట్టుకుంటుందని మనకు గుర్తు చేస్తుంది. వెయ్యికి పైగా మిషన్ ప్రాంతాలకు మద్దతు ఇచ్చే మిషన్ సండే కలెక్షన్కు మద్దతు ఇవ్వండి. ప్రార్థన చేయడానికి, విశ్వాసాన్ని పంచుకోవడానికి మరియు విదేశీ సమాజాలను చేరుకోవడానికి పారిష్ మిషన్ సమూహాలను ఏర్పాటు చేయండి. మీ స్వంత ఇళ్లలో ప్రతిరోజూ అడగండి, మన చుట్టూ ఉన్న ఎవరికీ నేడు సువార్త అవసరం? యేసు ఇలా అన్నాడు, కోత సమృద్ధిగా ఉంది, కానీ కార్మికులు తక్కువ. కాబట్టి తన పొలానికి కార్మికులను పంపమని పంట ప్రభువును ప్రార్థించండి. ప్రపంచానికి మరిన్ని కార్యక్రమాలు అవసరం లేదు, దానికి సాక్షులు అవసరం. మనం పరిపూర్ణులం కాబట్టి కాదు, మనం వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము కాబట్టి దేవుడు మనలను పిలుస్తాడు. సెయింట్ జాన్ పాల్ టు మనకు గుర్తు చేశాడు, క్రీస్తును ప్రజా జీవిత రంగంలోకి తీసుకురావడానికి మనం పిలువబడ్డాము. సెయింట్ పాల్ తిమోతిని ఇలా కోరాడు, వాక్యాన్ని ప్రకటించండి, అనుకూలమైన లేదా అసౌకర్యమైన పట్టుదలతో ఉండండి. మన పరధ్యానం మరియు సందేహం యొక్క కాలం పిరికితనం కాదు, విశ్వసనీయత కోసం, ఓదార్పు కోసం కాదు, ధైర్యం కోసం పిలుస్తుంది. ఈరోజు మన బాప్టిస్మల్ వాగ్దానాలను పునరుద్ధరిస్తున్నప్పుడు మన మిషనరీ వృత్తిని కూడా పునరుద్ధరిద్దాం. ఆశ అనేది ఆశావాదం కాదు, అది దేవుని వెలుగు ఏ చీకటినైనా చొచ్చుకుపోతుందనే విశ్వాసం. ఆ ఆశ మీ కుటుంబాలలో, మీ పని ప్రదేశాలలో, మీ పొరుగు ప్రాంతాలలో మరియు మీ ప్రపంచంలో ప్రకాశిస్తుంది. సువార్త ప్రచార నక్షత్రం అయిన వర్జిన్ మేరీ మమ్మల్ని నడిపిస్తుంది. సెయింట్ పాల్ మమ్మల్ని ప్రేరేపిస్తాడు. మన పునరుత్థాన ప్రభువు ఆయన నామంలో మనం ముందుకు సాగుతున్నప్పుడు మన పక్కన నడుస్తాడు. మనం ప్రార్థిద్దాం. పరలోక తండ్రి, ఈ జూబ్లీ ఆశా సంవత్సరంలో మనలో మిషనరీ ఉత్సాహపు అగ్నిని తిరిగి రగిలించండి. అన్ని దేశాల మధ్య ఆశ యొక్క నిజమైన మిషనరీలుగా ఉండటానికి మాకు సహాయం చేయండి. విధవరాలి పట్టుదల, మోషే ప్రార్థనా బలం మరియు అహరోను మరియు హూరుల మద్దతు ప్రేమను మాకు ప్రసాదించండి. యెషయాలాగా మనం ఇలా అనవచ్చు, ఇదిగో నేను, నన్ను పంపు. మన మాటలు మరియు చర్యలు ప్రపంచంలోని ప్రతి మూలకు మీ వెలుగును తీసుకురండి.
ఆమెన్. కాబట్టి మనం ఈ ప్రదేశం నుండి బయలుదేరుతున్నప్పుడు మనలో ప్రతి ఒక్కరూ క్రీస్తు ప్రశ్నకు దృఢ నిశ్చయంతో సమాధానమిద్దాము. అవును ప్రభువా, నీవు భూమిపై విశ్వాసాన్ని కనుగొంటావు, ఎందుకంటే మన మిషనరీ సాక్షి ద్వారా మనం దానిని సజీవంగా ఉంచుతాము. Amen.
Echoes of the Word, echoing Christ in every heart where silence speaks and every voice matters. Rooted in Carmelite contemplation and creative prophecy, reflections, visuals and captions, crafted with love and multilingual, inclusive. Spirit-led. You are not just a viewer, you are part of the echo. Join a community that honors every voice. Let the word resound through hearts, screens, and lives. Welcome home. May every post be a prayer, every image a window to grace. Subscribe, share, commit. Prayer requests and mass intentions. We believe in the power of prayer and the grace of community. If you'd like us to lift your intentions in prayer or include them in our mass offerings, you can write to us. Email, echoesoftheword at proton dot me. Mobile phone, WhatsApp, plus nine one eight nine eight one two two three four eight five.